Hi friends, welcome back to our channel. Shower gel cream అనేది మనకు ఎప్పుడు కూడా మాయిశ్చరైజింగ్ క్రీమ్గా యూజ్ అవుతుంది. దాన్ని మనం ఎలా మన శరీరానికి ఎలా మనం వాడితే ఎలా మనకు బెనిఫిట్స్ అనేవి ఉంటాయి, అలాగే షవర్ జెల్ వల్ల ఎలా మనం స్నానం చేయొచ్చు అనేది చూడొచ్చు. అలాగే స్నానం చేయడానికి సిద్ధంగా ఉండండి. తర్వాత ఒక స్పంజ్ లాంటిది లేదా కర్చీఫ్ తీసుకొని మన శరీరం పైన దాన్ని రుద్దడం స్టార్ట్ చేయండి. తర్వాత శరీరాన్ని తడపండి. తర్వాత షవర్ బకెట్తో ఆ శరీరాన్ని తుడవండి. తర్వాత షవర్ జెల్ వేసుకోండి. మరియు బాటిల్ సైజ్ షవర్ జెల్ క్రీమ్ను మీ అరచేతిలో తీసుకోండి. మీరు లువా లేదా స్పంజ్ ఉపయోగిస్తుంటే దానిపై నేరుగా వేయవచ్చు. ఇలా మనము శరీరంపై మాయిశ్చరైజ్ చేసిన తర్వాత ఆ నురుగ అనేది మొత్తం సున్నితంగా రుద్దండి. తర్వాత అన్ని భాగాలకు నురుగు వచ్చేలా వస్తుంది. తర్వాత చర్మాన్ని మరింత శుభ్రపరచడంలో ఉపయోగపడుతుంది. ఇలా చేయడం వల్ల మనకు మన డ్రై స్కిన్ అయినా కూడా, మనకు ఆయిల్ స్కిన్ అయినా కూడా, ఈ రెండిట్లో ఏవైనా కూడా మనకు బెనిఫిట్ అవుతుంది. Thanks for watching. Subscribe.